మిల్కీ బ్యూటీ తమన్నా ఈమె గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఎందుకంటే టాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ మంచి పేరు సంపాదించుకుంది నటే. ప్రస్తుతం బాలీవుడ్ గడ్డపై సినిమాలు చేస్తూ ఇటు తెలుగు, తమిళ సినిమాలను కూడా మడత పెట్టేస్తోంది ఈ బాహుబలి సుందరి. అలాగే కొన్ని యాడ్స్ కూడా చేస్తుంది. ఇవి చాలవన్నట్లు కొన్ని online gaming and betting apps కూడా ప్రమోట్ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తోంది. ఇప్పుడు ఆమె చిక్కుల్లో పడింది. ఓ బెట్టింగ్ యాప్లో ఐపీఎల్ మ్యాచ్లు చూడాలంటూ వీక్షకులను ప్రమోట్ చేసింది. అదే ఆమెను సమస్యల్లో నెట్టింది. అసలేం జరిగిందంటే, నిబంధనలకు విరుద్ధంగా ఫేర్ ప్లే యాప్లో లైవ్ స్ట్రీమింగ్ చేసినందుకు మహారాష్ట్ర సైబర్ క్రైమ్ పోలీసులు ఆమెకు నోటీసులు జారీ చేశారు. ఇదే క్రమంలో గాయకుడు బాద్షా, ప్రముఖ నటుడు సంజయ్ దత్, నటి జాక్వెలిన్ ఫెర్నాండెస్ నోటీసులు అందాయి. కాగా బాద్షా, సంజయ్, జాక్వెలిన్ మేనేజర్ల నుండి వాగ్మూలాన్ని నమోదు చేసింది సైబర్ క్రైమ్. ఫెయిర్ ప్లే అనేది మహదేవ్ ఆన్లైన్ గేమింగ్ అనుబంధ యాప్. ఇందులో cricket, poker, badminton, tennis, football, cards games ఉంటాయి. ఈ యాప్ ఆన్లైన్ గేమ్స్ లో అక్రమంగా బెట్టింగ్ చేసేందుకు కూడా సహకరిస్తుందన్న ఆరోపణ ఉంది. అయితే ఇందులో కొన్ని ఐపీఎల్ మ్యాచ్లు చట్టవిరుద్ధంగా స్ట్రీమింగ్ చేయబడ్డాయని, దీనివల్ల కోట్లలో నష్టం వచ్చిందంటూ డిజిటల్ ప్రసార హక్కులను సొంతం చేసుకున్న వయాకామ్ ఫిర్యాదు చేసింది. వారు చేసిన ఫిర్యాదు మేరకు తమన్నాకు సైబర్ క్రైమ్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన విచారణకు హాజరు కావాలంటూ నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆమె ఈ నెల ఇరవై తొమ్మిదిన Maharashtra cyber security, cyber crime investigation కోసం నోడల్ ఏజెన్సీ అధికారుల ముందు హాజరు కావాల్సి ఉంటుంది. ఇదే కేసులో సీనియర్ నటుడు సంజయ్ దత్ కు కూడా పోలీసులు నోటీసులు పంపించారు. ఈ నెల ఇరవై మూడున ఆయన విచారణకు హాజరు కావాల్సి ఉండగా స్కిప్ చేశారు. తన స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి మరో తేదీకి షెడ్యూల్ చేయమని కోరారు.